ఇప్పుడు ఈరోజు
టాప్ 5లో ఉండాలనే కదండి ఎవరైనా ప్రయత్నం చేస్తారు. కాకపోతే అది ఇప్పటి నుంచి చేస్తే టాప్ 5లో ఉంటారనుకోవడం అమాయకత్వం, ఆయన అమాయకత్వం అది.
సో భరణి గారు అలాగే కళ్యాణ్ వాళ్ళిద్దరు వారు ఎలా అనిపిస్తుంది? అసలు అన్నెసెసరీ కదా.
అవునండి, అన్నెసెసరీ అసలు. ఎందుకంటే ఇప్పుడు కళ్యాణ్ గారిది ఎలా ఉంటుంది అంటే స్వచ్ఛమైన మనసు, బన్నీ గారిది ఇంకా చిన్నపిల్లల మనసు. సో ఇద్దరు మంచోళ్ళే. కాకపోతే ఇప్పుడు కొట్టుకోవడానికి కారణం ఏంటంటే ప్రతిసారి వాళ్ళు అలానే వదిలేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు లాస్ట్ ఈ సిచ్యువేషన్స్ లో కూడా ఇలానే వదిలేస్తే మాత్రం కరెక్ట్ కాదు. సో ఫైట్ చేయాలని చెప్పేసి గట్టిగా ఫైట్ చేస్తున్నారు. ఫైటింగ్ కరెక్టేనండి, కాదంటలేదు. కానీ నిజం వైపు ఉండండి, నిజాయితీ కావాలని నేను కోరుకుంటున్నాను.
అంటే బయట చూసి వచ్చింది ఇప్పుడు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు కదా మరి.
ఆబ్వియస్లీ మీకు నేను మొన్న కూడా చెప్పాను, ఇప్పుడు సంజయ్ గారు మాట్లాడింది మొన్న కరెక్ట్ అన్నప్పుడు నేను కూడా చెప్పాను సిచ్యువేషన్ తగ్గట్టు మాట్లాడాలని చెప్పాను. ఆమె రాంగ్ టైంలో మాట్లాడింది నామినేషన్స్ టైంలో. అలానే భరణి గారు కూడా సేమ్ అట్లనే. అర్థమవుతుందండి? ఎప్పుడో ఇప్పుడు తీసుకురాకూడదు. మరి ముందు నుంచి ఏం చేస్తున్నారు? ముందు నుంచి మాట్లాడొచ్చు కదా ఈ మాటలన్నీ. అర్థమవుతుందా? అంటే కరెక్ట్ టైం వచ్చినప్పుడే మాట్లాడాలి అనే ఇదితేనే మాట్లాడారు మరి. బట్ అదైతే కరెక్ట్ సిచ్యువేషన్ కాదని అనిపించింది. కళ్యాణ్ గారు అనుకుంటున్నాను.
ఏ దీపాలు
యా, సోల్జర్ కళ్యాణ్. ఎందుకంటే demon pavan ఆల్రెడీ ఫస్ట్ దాని నుంచి తప్పుకున్నారు కాబట్టి ఆయనే అనుకుంటున్నాను. ఇంకా
సో భరణి గారు అలాగే రితు గేమ్ ఆడారు కదా, సో తనుజ మధ్యలో వెళ్ళి ఇది కరెక్ట్ కాదు, నాకు ఎక్కడ డౌట్ ఉంది అని చెప్పేసి ఆ గేమ్ గురించి మాట్లాడారు కదా. సో తనుజ తప్పు అంటారా? అంటే వారు రావడానికి తనుజనే కారణం అంటారా మరి?
వారాన్ని కాదు, ఉన్న నిజం చెప్తుంది అమ్మాయి. అది ట్రయాంగిల్ షేప్ లో పెట్టాల్సింది రెక్టాంగిల్ షేప్ లో ఉందని చెప్పి భరణి గారు వాదిస్తూనే ఉన్నారు, అది మీరు చూస్తూనే ఉన్నారు. సో అది what is what అనేది సంచాలక నిర్ణయం, మన నిర్ణయం కాదు కాబట్టి చూడాలన్నమాట. తనుజ గారు మాట్లాడిన ఎవరు మాట్లాడినా సరే సంచాలక నిర్ణయం ఇది, సంచాలకతో మాట్లాడాలి. సో ఆమె చూసుకోవాలి. ఎస్, ఫైనల్ గా కూడా నాగార్జున గారు కూడా ఒకటే చెప్తారు కదా, సంచాలక్ ఏదంటే అదే అని చెప్తారు తప్ప ఇంకేం మాట్లాడరు.
సో ఈరోజు ప్రోమోలో చూసుకున్నట్టయితే ముగ్గురు గేమ్ ఆడతారు, కళ్యాణ్ అలాగే ఇమాన్యుయల్, రితు. సో రితుకు సపోర్ట్ చేసేది ఓన్లీ డెమన్ పవనే. సో demon pavan కూడా ఇప్పుడు అంటే సపోర్ట్ చేయకుండా అయిపోయారు, ఇంకా రితు గెలిచే అవకాశం ఉందంటారా?
ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా రీతు గేమ్ రీతు గేమ్నే. ఫస్ట్ నుంచి కూడా అమ్మాయి గేమ్ పరంగా బాగానే ఆడుతుందండి, నిజం చెప్తున్నాను. జస్ట్ మన demon pavan వచ్చే రిలేషన్షిప్ పరంగా కొంచెం అట్లా ఇట్లా అయింది, కానీ అమ్మాయి గేమ్ ఫస్ట్ నుంచి ఆడుతుందండి. ఎక్కడ కూడా గివ్ అప్ ఇవ్వలేదు, ఎక్కడ కూడా నేను ఆడను అని ఎక్కడ అనలేదండి. సో గేమ్ పరంగా అమ్మాయి చాలా గుడ్ అండి. ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా రీతు గేమ్ ఆడుతుంది.